revanthreddy వచ్చిండుగా, revanthreddy మంచిగా చేస్తాడు పనులు, మంచిగా చేస్తుండ revanthreddy?
తెలియజేయాలనే ఉద్దేశంతో మనం ధర్నా ఏర్పాటు చేసుకుంటే పోలీసుల మీద
చేయట్లే చేయట్లే. ఏం చేస్తాడు నాయన? ఏం చేస్తాడు? ఏం చేస్తలేడు,
ఏం చేస్తలేడా?
ఒత్తిడి తెచ్చి గవర్నమెంట్ revanthreddy గారు మనకు ధర్నా పెట్టుకొని ఆపేసి మన పార్టీ కోర్టుకు పోయి
ఏం చేస్తలేడు. ఆ రైతు బంధువు బంధు చేసిండు, ఆ ఇటు ఏమి ఇస్తలేడు అయ్యా. ఎప్పుడో వస్తుంది, ఇంతవరకు పింఛనే ఇయ్యాల మాకు.
పెన్షన్ నాలుగు వేలు ఇస్తానటగా, నాలుగు వేలు పెన్షన్.
పర్మిషన్ తెచ్చుకొని ఈ రోజు పెట్టుకుంటున్నాం.
ఇస్తాడు అంటాడు.
దయచేసి మీరు వచ్చిన కార్యకర్తలందరూ కూడా గ్రహించాలి.
నాలుగు వేలు ఇస్తే రెండు వేలే, రెండు వేలే, నాలుగు వేలు ఎందుకు ఇస్తాడు? రెండు వేల దొంగ.
మీరు గ్రామం గ్రామం పోయినప్పుడు ఎన్ని విషయాలు ప్రజల్లో చెప్పాలి.
అన్ని దొంగ మాటలు మాట్లాడి ఓట్లు వేయించుకొని గెలిచి ఇప్పుడు మమ్మల్ని ఆగం చేస్తాడు.
గిరిజనులకు ఎంత అన్యాయం అవుతుంది ఈ ప్రభుత్వంలో, దళితులకు ఎంత అన్యాయం అవుతుంది
ఆ రెండు వేలు ఎవరు ఇచ్చిళ్ళు? రెండు వేలు ఎవరు ఇచ్చిళ్ళు?
కెసిఆర్ ఇచ్చిండు,
అనేది మనం చెప్పాలి.
కెసిఆర్ ఇచ్చిండా?
కెసిఆర్ ఇచ్చిండు, ఆయన ఇస్తానని ఇస్తలేడు.
అందుకోసమే ఇవాళ ఈ మహబూబాబాద్ మహాధర్మ ద్వారా
మీకు ఆరు గ్యారంటీలు చేసినట్టుగా, అమలు చేసినట్టుగా revanthreddy.
గాది కరెంటు అన్నాడు, రెండు వందల ఎనిమిది వచ్చింది యూనిట్లు, ఏ పదో రెండు వందల డెబ్బై వేసిండు బిల్లు.
రాష్ట్రంలో ఉన్నంత గిరిజనులకు, ప్రజలకు, కార్యకర్తలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసే అహంకార పూరిత
ఇక మళ్ళీ వస్తుంది కరెంటు వస్తుంది అట్టనే.
దౌర్జన్యాన్ని, దోపిడిని తెలియజేయాలని మనం ఈరోజు ఈ కార్యక్రమం
ఎనిమిది యూనిట్లు పది యూనిట్లు ఎక్కువ కాల్చుకున్నావు, వస్తుంది అట్టనే అంటాం.
కరెంట్ ఉంటుందా మరి ఇరవై నాలుగు గంటలు?
ఏర్పాటు చేసుకున్నాం.
ఇక అట్టనే వస్తుంది, వస్తుంది పోతుంది.
కాబట్టి నేను మీ అందరికీ మనవి చేస్తున్నా, కెటిఆర్ గారు తొందరలో వస్తాడు.
వస్తుందా పోతుందా?
అప్పుడైతే పోనే పోలే కెసిఆర్ ఉన్నప్పుడు, ఈయనే పోతాంది.
నేను ఒకటే మీకు మనవి చేస్తున్నా,
ఇరవై నాలుగు గంటలు ఉండేది.
అప్పుడు ఉన్నది కెసిఆర్ మంచిగా చేసిండు.
revanthreddy గారు, నేను ఈ వేదిక మీద నుంచి మిమ్మల్ని అడుగుతున్నా,
వీడు దొంగ దొంగ మాటలు మాట్లాడి అందరిని ముంచుతా ఉంటాడు.
ఎవరి?
నేను ఈ రాష్ట్రంలో ఒక సీనియర్ గిరిజన నాయకుణ్ణి.
అంతే సారు.
మళ్ళీ ఎవరు వస్తారు? మళ్ళీ గెలిపిస్తారా
వెంటనే నేను
ఏ
మళ్ళీ?
విజ్ఞప్తి చేస్తున్నా, మా గిరిజనుల మీద పెట్టిన, ఇతర రైతుల మీద
కెసిఆర్ రావాలి, కెసిఆర్ రావాలి, మనకు మంచిగా చేస్తాడు.
revanthreddy మళ్ళీ వస్తాడటగా, మళ్ళీ గెలుస్తాడట revanthreddy.
పెట్టిన, నీ నియోజకవర్గంలో ఉన్న
ఇక రేస్తే పోతారు. ఇక వేసిన వాళ్ళు అందరు లంజ కొడుకులకు సిగ్గు ఉండాలి.
నీ ప్రజలు ఎవరెవరినైతే జైలుకు పంపియో
వేస్తే గెలిపిస్తారు అంతే.
అంతేనా?
ఇక ఏం చేస్తాం మరి?
నీ నీ ఓటర్లను వాళ్ళందరినీ కూడా వెంటనే
ఇక ఇక
కెసిఆర్ కెసిఆర్ ఏం పనులు చేసిండు కెసిఆర్?
విడుదల చేసి, కేసులు ఎత్తేసి,
కెసిఆర్ చేసిండు, పిల్లలకు ఇచ్చిండు, అదేందో పసిద్ది అయిన వాళ్ళకు అదేందో గిట్టుబాని ఇచ్చిండు, ఆడపిల్లలకు పన్నెండు వేలు, మగ పిల్లగానికి అని అదాన్ని ఇచ్చిండు, కళ్యాణ లక్ష్యం అని ఇచ్చిండు.
మీరు చేసిన తప్పును సరిదిద్దుకోవాలని చెప్పేసి మనవి చేస్తున్నా. ఇదే కాదు, నేను రైతు సోదరులకు మనవి చేస్తున్నా.
వీడు తులం బంగారం ఇస్తాడు, తులం బంగారం లేదు, కళ్యాణ లక్ష్యం లేదు, అన్ని పని చేసిండు.
revanthreddy గారు ఎన్ని వాగ్దానాలు ఇచ్చారండి?
తులం బంగారం ఇస్తలేడా?
ఇస్తే అన్ని సొమ్ములు చేసుకొని పెట్టుకున్నాం.
ప్రతి కులానికో వాగ్దానం, ప్రతి మనిషికో వాగ్దానం, కూలీలకు వాగ్దానం, రైతులకు వాగ్దానం, మహిళలకు వాగ్దానం, వృద్ధులకు వాగ్దానం, ప్రతి
ఏడిస్తాడు నాయన? ఇస్తలే, ఇస్తలే, ఏం లేదు, ఇస్తలే నాయన, ఇస్తలే.
మళ్ళీ కెసిఆర్ రావాలా
ఒక్కరికి ఇచ్చింది.
కెసిఆర్ రావాలి, కెసిఆర్ రావాలి
ఏదైనా ఒక్కటి
అనుకుంటా జనాలందరూ?
అనుకుంటాను, అనుకుంటా కెసిఆర్ రావాలి.
రైతులకు రుణమాఫీ అన్నారు, నలభై ఐదు శాతం మందికి రుణమాఫీ చేసి అందరికీ చేసిందని చెప్పేసి
ఇండ్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టించిండు. ఆడు వాడు గెలిచాట అక్కడ ఇండ్లను కూల కొడతాడు, కట్టుకున్న వాళ్ళు ఇండ్లన్నీ కూల కొడతాడు.
ఇందిరమ్మ ఇందిరమ్మ పథకం ఇల్లు ఇస్తున్నాడు, ఇందిరమ్మ పథకం ఇల్లు.
చెప్తున్నాడు.
ఇస్తాడు ఇస్తాడు.
అదేవిధంగా రైతు బంధు ఇంతవరకు వేయలే, ఇంతవరకు వేయలే.
ఇందిరమ్మ పథకం ఇస్తే మేము ఇల్లు కట్టుకొని ఉంటాం కదా.
మహిళలకు నెల నెలకు రెండు వేల ఐదు వందలు పడుతున్నాడు కదా
అదేవిధంగా ఇంతవరకు ఎన్నో గ్రామాల్లో
ఎవరు ఇచ్చారు?
revanthreddy, ఇతలేడా?
ఏ ఇయ్యలే, ఇయ్యలే.
బోనస్ అన్నాడు, ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు ఇంకా ఏర్పాటు చేయలే.
ఏందో బస్సు టికెట్ అట, మేము పోతున్నాం నాయన ముసలోళ్ళు, ఎవరో బస్సులో ఎవరు పోతారో బస్సు టికెట్ అది మా పని పెట్టిండు.
ఈ మధ్య భారీ వర్షాలకు నష్టపోయిన రైతులకు ఇంకా ఎవరి కూడా డబ్బులు చాలా మందికి వేయలే.
మా సొంటలకి ఏముంది? నాకు బస్సు ఇయ్యొద్దా కొడక? ఇయ్యలే, ఎవడు ఇయ్యని ఇస్తలేరు.
ఎన్నో కుంటలు, చెర్లు, రోడ్లు అన్ని పాడైనాయి, ఒక్కటి కూడా రిపేర్కు నోచుకోలే.
ముసలోనికి ఇస్తారు వికలాంగులా, నాకు ఇయ్యంటే ఇస్తలే నాయన.
ఇప్పుడు revanthreddy ఏమంటుండు, బస్సు పెట్టినందుకు బస్సు ఫ్రీ బస్సు
అంతేనా? కాబట్టి ఇదే కాదు,
తిరిగి బస్సు
ఫ్రీ బస్సులో పెట్టినందుకు మీరు హారతి పడతా ఉన్నారట కదా?
వృద్ధులకు రెండు వేలు నాలుగు వేలు అంటున్నావు, ఎక్కడ పోయింది?
ఎవరా ఆరోజు పడతారు, చెప్పులు తీసుకొని కొడతారు, ఆ బాసల కాడ కొట్టుకుంటారు,
మహిళలకు ఇరవై ఐదు వందలు అన్నావు,
revanthreddy అంటుండు.
కొడతారు.
ఎప్పుడు ఇస్తావు?
ఆడోళ్ళ కానీ ఆడోళ్ళ
ఆ
నీది నోరా
కానీ పెట్టి
మగవాళ్ళ
తాటి మంట.
కొట్టుకుంటారు.
చిక్కలు పెడితే మీరు ఆడోళ్ళు కూర్చుంటారంటే
ఆ.
అదేవిధంగా కెసిఆర్ లక్ష
ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్టుకుంటారు.
అంతేనా?
ఆ
రూపాయలు కళ్యాణ లక్ష్మి అంటే
ఆ,
ఎవడయ్యా ఆ రోజు బట్టి తిప్పుతానా ఆయనకు?
తులం బంగారం కల్పిస్తున్నావు, ఎటుపోయింది?
ఆ, అంతేనా?
ఆ తిడతారు,
ఉమ్,
ఇట్లా ఎన్నో వాగ్దానాలు చేసిన నాలుగు వందల ఇరవై
ఓ ముసల్లా ఎందుకు వస్తావు నువ్వు,
ఆ,
వరకు వంద రోజుల్లో ఇస్తారన్నావు, ఎన్ని వంద రోజులు పోయినాయి?
కింద పడితే ఎవరు చేస్తాడు నిన్ను? ఆయన మరి ఎవరు చేస్తాడని revanthreddy అట్టెందుకు పెట్టిండు?
ఆ,
మేము కిరాయి పెట్టుకునే పోదు, ఛార్జ్ పెట్టుకునే
అందుకోసం నేను ఈ
ఆ,
ఎందుకు తక్కువ చేసిండు అంటే వాళ్ళ పంచాది.
వేదిక మీద నుంచి డిమాండ్ చేస్తున్నాను,
ఉమ్.
ఇక బస్సులో కొట్టుకోవడమే.
నీకు
ఇది అదొక్కటి తప్ప ఏం చేయలే,
ఏం చేయలే, ఏం చే ఏం చేయలే నాయన,
మూసీ నదికి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు
ఏం చేయలే.
ఏం చేయలే.
పెట్టి
ఏం చేయలేదు.
ఆ,
ప్రతి రేట్లు పెరిగినాయి మళ్ళీ.
సుందరీకరిస్తానన్నావు.
అన్నిటికీ
అన్ని రేట్లే, అన్ని
ఆ
రేట్లే పెరిగినాయి,
రేట్లే పెంచిండ్రు.
డబ్బులు రైతులకు ఇవ్వచ్చు కదా, రుణమాఫీకి
అన్నిటికీ రేట్లే పెరిగినాయి. ప్రతి రేట్లు పెరిగినాయి. ప్రతి ఒక్కరు పేదోడు
కాసు నాయన తొమ్మిది వందలు కట్టించుకుంటాను, బ్యాంకులో పడతాయి అంటే ఒక్క పైసా పడతలేదు,
ఇవ్వచ్చు కదా. మహిళలకు ఇరవై ఐదు వందల డబ్బుతో
పడతలేవా గ్యాస్?
పడతలేవు,
ఇవ్వచ్చు కదా.
ఐదు వందలకి అటగా, ఐదు వందలకి.
లేవు లేవు.
రెండు వేల పెన్షన్దారులకు నాలుగు వేలు ఇవ్వచ్చు కదా.
తొమ్మిది వందలు తీసుకుంటాడు, ఇక మళ్ళా బ్యాంకులో పడతాయి అమ్మంటారు, బ్యాంకు వచ్చి ఇస్తే పడతలేవు.
నాలుగు వేల వికలాంగులకు నాలుగు వేలు వస్తున్నాయి, ఆరు వేలు ఇవ్వచ్చు కదా.
ఓ అంతేనా? ఆ,
తులం బంగారం కళ్యాణ లక్ష్మికి ఇవ్వచ్చు కదా.
అంతే నాయన, పడతలేవు.
ఓకే. సో మళ్ళీ రాడు ఇక revanthreddy.
అటేమో సుందరీకరిస్తా లక్ష యాభై వేల కోట్లు అంటావు, ఇటో ఇవన్నీ అమలు
ఇక రావద్దు, రా వాడు రావన్నా రావద్దు అసలు.
ఎవరు ఎవరు రావాలి?
చేయడానికి డబ్బులు లేవు అంటావు.
ఎవరు రావాలి?
కేసీఆర్,
ఇది ఏ పార్టీ న్యాయం అని చెప్పేసి
కేసీఆర్ రావాలా? ఆ.
కేసీఆర్.
మనీ చేస్తూ.